జగనన్న భూరక్ష పథకం కింద ఈ పుస్తకాలు పిండి చేసి ఆయన బొమ్మేసి ఇదే మేము పాస్బుక్ అని చెప్పేసి ఇస్తున్నాడు ఆ పాస్బుక్లో ఎంత డొలతనం ఉందంటే ఇది నేల తీసుకోవడానికి పని కాదు వాళ్లే ఇచ్చారు బ్యాంకు లోన్ తీసుకునే సందర్భంలో కానీ భూమి రిజిస్ట్రేషన్ చేసిన సందర్భంలో కానీ ఈ భూమి యజమాని హక్కు పత్రం మరియు పట్టాదారు పాస పుస్తకము అధికారికి చూపించిన అవసరం లేదు అంటే ఇది బోగస్ పత్రము దేనికి పనికిరాదు నెలకి గీసుకుంటే కూడా పనికి రాదు బొమ్మ చేసి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొత్తానికి ఇది పంచి పంపిణీ చేశాడు ఇది అసలు ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తెచ్చింది ఇది పాస్బుక్ ఇది తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చాక తెచ్చింది పాస్బుక్ ఇది దీనిలో అన్ని రకాల హక్కులు ఉన్నాయి పాస్బుక్ ఇస్తాలు అన్ని వ్యాలిడ్ కానీ ఈ పాస్బుక్ తీసుకువెళ్ళిస్తే జగన్ అన్న బొమ్మ కనిపిస్తుంది చెప్తే ఆ దీనికి ఎందుకు వ్యాల్యూట్ లేదు బ్యాంకులో లోన్ లేరు దీనికి పత్రం రాదు దీనికి రైట్ రాదు ఊరికి విగ్రహం లాగా పెట్టుకోవచ్చు దాంతోపాటు త్రీ సర్వే అని సర్వే చేశాడు సెటల్డ్ సర్వే ఒక్కొక్క దీనికి ఎన్ని బట్టలు ఉన్నాయి చూడండి చాలా ఫినిష్ చేసిన నేను జగన్ భూ పథకాన్ని పెట్టాడు దీనివల్ల ఏమవుతుంది ఇప్పుడు ఈ సర్వే నెంబరు ఈ సర్వే పక్కన ఉంటాయి అనుకోండి ఈ నారాయణ బలెంప నెంబర్ టూ సర్వే నెంబరు అది జాయింట్ పత్రం ఇచ్చేసాడు జాయింట్ పత్రం ఏంటి భూ సర్వే నెంబర్ వన్ నాది అయితే దాన్ని జాయింట్ పత్రంగా భూ సెంబర్ ఐదు ఆరు ఏడు ఇచ్చేసాడు ఇప్పుడు వీళ్ళు కొట్టాడు కొంచెం ఇది ఒకటి రాదు ఈ విధంగా అనేక తప్పు తొరకలతోటి భూరెక్ష పథకాన్ని ప్రవేశపెట్టి లక్ష వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ బండలు వేసాడు ఈ పుస్తకం వేసాడు దీన్ని సెటిలైట్ తొరక వేశాడు ఇది ఇట్టే ఒక తెలంగాణ ముఖ్యమంత్రి కూడా ధర్ణ చేశాడు ఆ ధైర్యంలో ఎట్టుందంటే వినియోగదారుల హక్కు కనపడలేదు అనుభవదారుల హక్కు కనపడలేదు దానివల్ల ఏం చేసింది అనుభవించవలసిన భూమి కాస్త భూసరిపోయింది అదే దెబ్బతీసింది కేసీఆర్ అదే దెబ్బతీసింది ఇప్పుడు జగన్ కూడా ఈ భూరక్ష పథకం మీద దెబ్బతీయపోతుంది దీనివల్ల రైతుకి ఉపయోగం లేకపోగా తన అనేక రకాల డిస్ఫూర్స్ వచ్చేసినాయి బండలు కనిపిస్తాయి పుస్తకం కనిపిస్తుంది ఇది శిలా పథకం లాగా ఉంటుంది శ్మశానం రాసి పథకం లాగా తప్ప ఇది కాదు ఇదే బండలే రాబోయేటువంటి జగన్మోహన్ రెడ్డికి శిలా పథకంగా మారిపోతుంది శ్మశానం మరిపోతుంది అదే కాదు ఇదే పథకం ఆయన ఓడించబోతుంది